Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
సో ఇంకొక డౌట్ ఏంటంటే, బేసికలీ చాలా మందికి ఉన్న డౌట్, నాకు ఇప్పుడు మీరు చెప్తున్న సమాధానం బట్టి ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటనేది అర్థమైపోయింది.
ఓకే.
స్టార్టింగ్ నుంచి ఈయన కొంచెం, ఈయన కెప్టెన్ కాకపోయినా ఈవెన్ అప్పుడు కెప్టెన్ ఎవరు లేరు, వచ్చినప్పటి నుంచి ఈయన కొంచెం లీడ్ తీసుకుంటూ ఉన్నారు ప్రతిదీ. ఎందుకంటారు, దానికి రీజన్ చెప్పండి. అదంటే ఇది స్క్రీన్ స్పేస్ కోసం అని చాలా మంది అనుకోవచ్చు, అంటే ముందే మన చేతుల్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారని అనుకోవచ్చు. దానికి మీరు
అది ఎట్లా వస్తుందంటే, ఒక మనిషి యొక్క స్వతహాగా తను చేసిన ప్రొఫెషనల్ థింగ్స్ కానీ, he by profession జాబ్స్లో ఉన్నప్పుడు కూడా he is been regional head. ఈయన కింద ఈయన ఎంప్లాయీస్ని ఈయన ట్రైన్ చేయడం, సో మొత్తం టీమ్ ఫామ్ చేసుకోవడం, టీమ్ బిల్డప్ చేసి ఆ టీమ్ని నడిపించి to get the output end of the day, ఆ రిజల్ట్స్ తీసుకురావడం, company to mutual and win win సిచ్యువేషన్లో పెట్టి ఎంప్లాయీస్కి ఎంప్లాయర్కి, so company growth end of the day, that's how the his journey is completing the job మార్కెట్లో. అలాగే లేదు ఇంకా కొంచెం ఇన్నోవేటివ్గా చేయాలి, కొంతమందికి లైఫ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు జాబ్ మార్కెట్ క్విట్ చేసి మా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాం యాక్చువల్గా. సో ఓన్ బిజినెస్లో ఫర్నిచర్ ఫ్యాబ్రికేషన్లో కూడా మొత్తం ఏంటంటే పెద్ద పెద్ద deans, college university deans, principals, directors వీళ్ళతో డీల్ చేయడం అనమాట. So obviously so he is been in a, ఆయన వచ్చిన బ్యాక్గ్రౌండే మొత్తం ఎట్లా అంటే ఇప్పుడు క్విక్ డిసిషన్స్ తీసుకుని he need to be perform. So ఆ ఇదిలో ఆయన నేచరే అది యాక్చువల్గా. ఇప్పుడు ఏదైనా ఉంది థింగ్, ఓకే ఇది మాట్లాడి దీన్ని సార్ట్ చేసేసి అందరినీ ఒక పాయింట్కి తీసుకురావాలి, అందరినీ ఒక పేజ్ మీదకి తీసుకురావాలి, so that we should happily follow everyone from there అనమాట. అంటే అందరు 10 మంది అలా అంటే మీరు ఇప్పుడు చూస్తే లీడ్ చేయాలని అనుకుంటే ఓనర్స్ ఎవ్రీ టైం వాళ్ళు రూల్స్ పెట్టుకున్నప్పుడు రూమ్లోకి వెళ్తున్నారు, బెడ్రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు, పాయింట్స్ పెడుతున్నారు, దాంట్లో కొన్ని వాళ్ళ వాళ్ళకి విభేదాలు కూడా వస్తున్నాయి. బట్ హరీష్ గారు వాజ్ లిజనింగ్ ఆల్సో. చాలా సార్లు శ్రీజ, ప్రియ, పవన్, సోల్జర్ పవన్ మాట్లాడేటప్పుడు ఆయన వింటున్నారు, వాళ్ళ పాయింట్స్ అందరి పాయింట్స్ కూడా వింటున్నారు. ఆయన అక్కడ మొత్తం ఆయనే లీడ్ తీసుకుని అట్లా అది కూడా ఏం కనిపించలేదు కదా. మరి ఇది చూస్తే అది కూడా చూడాలి.
ఇప్పుడు I mean ఆయన ఎదిగిన విధానం, ఆ కెరియర్ వీటిలో భాగంగా ఆయన లీడింగ్ స్కిల్స్ ఎక్కువ నేర్చుకుని
స్కిల్స్, ఆ మేనేజింగ్ స్కిల్స్ అన్ని కూడా స్ట్రాంగ్ గా ఉంటాయి.
ఓకే, కెరియర్ రాకముందే మీరు కొంచెం I mean మీకు ముందు నుంచి కొంచెం సన్నిహితంగా ఉన్నారు, లవ్ లో పడ్డారు, అప్పుడు కూడా అలాగే ఉండేవారా? కొంచెం లీడింగ్ స్కిల్స్ ఎక్కువ ఉండేవా?
అప్పటికే he is been into he got job market exposure almost he got more than 15 years, 18 years job market exposure. నేను పరిచయం అయ్యేటప్పుడు కూడా he was into the working job లోనే ఉన్నారు యాక్చువల్గా అప్పుడు కూడా ఈయన. సో యా, ఇంట్లో ఈయనే పెద్ద, మనోడు కానీ ఎవరైనా కానీ ఇంట్లో అటు ఇటు అందరిలో కూడా ఈయనే ఫస్ట్. సో ఆబ్వియస్లీ అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏదున్నా కూడా ఇనిషియేషన్ తీసుకోవడం, కొంచెం పేరెంట్స్కి ధైర్యం చెప్పడంలో కూడా ఏదన్నా ఉన్నా కూడా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా హౌస్లో కూడా సో ఈయనే ఫ్రంట్ ఫుట్లో ఉంటారనమాట. సో అది సో కొంచెం ఏంటంటే ఏదైనా లీడ్ చేస్తానికి, not only in house, ఆ లీడ్ చేసే కెపాసిటీ కొంచెం ఉంటుంది అండ్ అవుట్పుట్స్ కూడా బాగా ఇస్తుంది.
వ్యక్తిత్వమే అంత బేసికల్లీ ఇంకా పాపం.
అంత కరెక్ట్. కరెక్ట్.
ఓకే, అండ్ కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, జీవితంలో ఈ ఒక్కరోజు జరగకపోతే బాగుండు, ఈ ఒక్క మనిషి పరిచయం అవ్వకపోతే బాగుండు ఇలాగని. ఇప్పుడు మెయిన్లీ ఈరోజు ఈయన వన్ డే, ఆ వన్ డే చేంజ్ చేసింది. ఆ వన్ డే చేంజ్ చేయడానికి కారణం ఆ రెండు ఇన్సిడెంట్స్ కూడా, రెండు వీడియోస్లో కూడా మెయిన్ పర్సన్ ఎవరంటే ఎమాన్యుయల్. ఎమాన్యుయల్తో ఒకవేళ క్లోజ్ అవ్వకుండా ఉంటే బాగుండేది అని ఏమైనా మీకు అనిపించిందా?
క్లోజ్ ఇన్ the sense అలా అనుకోకూడదు కదా యాక్చువల్గా. నాకు అలా అయితే అనిపించలేదు. బట్ నేను చూసిన పర్స్పెక్టివ్ ఏంటంటే, అంటే నేను ఫస్ట్లో ఎపిసోడ్స్ ఆ రోజు ఫస్ట్ అందరి ఇంట్లోకి వచ్చినప్పుడు ఈయన వెళ్ళి వాటర్ ఏదో భరణి గారికి వాటర్ ఇచ్చే ప్రాసెస్లో భరణి గారు, ఇమాన్యుయల్ అండ్ ఈయన నుంచున్నారు, Harish గారు వీళ్ళందరూ నుంచున్నారు అక్కడ. వాటర్ ఇస్తే మంచి సాంప్రదాయాలే అంటే ఒక మీమ్ లాగా ఏదో ఉంటుంది కదా. సో అలా ఒకటి మాట నాకు Harish గారి నుంచి వినిపించింది. Okay, they are trying to make some bond అనేసి అనిపించింది. అలాగే పక్క నుంచి Emmanuel and Sreeja were talking like, Emmanuel, నేను చూసానబ్బా మీ గేమ్ అగ్ని పరీక్షలో, సో యా నేను అవును మీరిద్దరు కొంచెం స్ట్రాంగ్ అనిపించారు, సో మనం కూడా ఇంట్లో కూడా మనం ఇట్లానే చేద్దాము, కొంచెం నేను కూడా ఇట్లా జోక్స్ చేస్తాను, నువ్వు కొంచెం చూసి చూడనట్టు నువ్వు అట్లా ఉండు or something, not exact conversation but kind of ఇట్లాంటి కాన్వర్సేషన్ జరిగింది. అంటే he is prepared already, మైండ్లో ప్రిపేర్ అయ్యే వచ్చారు. See, అది తన గేమ్ స్ట్రాటజీ, నేను దానికి కూడా నేను ఏం
అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు క్లోజ్ అవ్వకపోయి ఉంటే అదే రెడ్ ఫ్లవర్ డైలాగు వాడేవారు కాదు, ఖచ్చితంగా వేసేవారు కాదు. వాళ్ళు ఇంటెన్షన్ వచ్చినా కూడా, వాళ్ళు అనుకుంటున్నారని తెలిసినా కూడా చెప్పేవారు కాదు.
అని నేను నేను అనుకో
వేరే పర్సన్ అయితే ఖచ్చితంగా చెప్పేవారు కాదు. ఈయన క్లోజ్ కాబట్టి, చనువు ఉంది కాబట్టి.
కానీ అంత క్లోజ్ అవ్వలేదు అనేసి నేను అనుకుంటున్నాను.
ఓకే.
నేను చూసిన పాయింట్ ఏంటంటే, నేను 24/7 ఎక్కువ చూసాను. నార్మల్ ఎపిసోడ్ కన్నా కూడా ఇదే ఎక్కువ చూసాను నేను. కంటిన్యూస్ అంటే కంటిన్యూటీ ఉంటుంది కదా, ఏది ఎక్కడి నుంచి ఎందుకు వచ్చింది అనేది. అసలు యాక్చువల్ 24/7 చూసేయటమే కరెక్ట్ యాక్చువల్గా మనం చెప్పాలనుకుంటే కాదు. అయితే నేను అంత క్లోజ్ అవ్వలేదు, అయినా కూడా ఎవ్రీవేర్ ఆ డెకోరం అయితే మెయింటైన్ చేశారు అని చెప్పి. ఆ రెడ్ ఫ్లవర్ ఎందుకంటే ఆయన స్లాంగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, the way he communicated. ఆహా, ఈ రెడ్ ఫ్లవర్ అని కూడా మాట్లాడుకున్నారు ఇందాక అని చెప్పేసి అని అన్నారు. సో ఈ లోపల Priya was raising her hand అనమాట. ప్రియా హ్యాండ్ రేస్ చేస్తుంది. ఓకే, సో మరి వాళ్ళు ఎట్లా మాట్లాడుకున్నారా, ఈ రెడ్ ఫ్లవర్ ఇమాన్యుయల్ గారికి ఇద్దామని చెప్పి మాట్లాడుకున్నారో మరి ఏం జరిగిందో I don't know. అది నాకు లైవ్ లో కూడా క్లారిటీ లేదు కాబట్టి నేను అసలు ఏం మాట్లాడలే.
Even live లో కూడా clarity లేదు అంటున్నారు.
బట్ his intent చెప్తున్నాను, Harish గారి ఇంటెంట్. ఎందుకంటే ఇంటెంటే కాదు, జనరలీ బై స్వతహా నేచర్ కూడా ఆయన ఎప్పుడు కూడా ఎవరిని కూడా అంటే ఎంత తక్కువ వాళ్ళైనా సరే ఎంత పెద్దవాళ్ళైనా సరే పొరపాటున నోరు తోలటం అనేది అసలు ఆయన దగ్గర నుంచి మోస్ట్లీ ఉండదు.
నిన్న ఎపిసోడ్ లో మొత్తం ఆయన నిన్న ఎపిసోడ్లో మొత్తం సోఫాలు అలా పడుకుని అలా ఉన్నారు.
it's reaction.
అంటే బేసికల్లీ అనే మాటలు మన ఊర్లలో, అరే పుల్లాంటి మనిషిరా ఏంట్రా అలా అయిపోయాడు ఏంట్రా అంటూ ఉంటారు. డామినేటింగ్ స్వభావం ఉన్న వ్యక్తి ఒకసారి అలా డీలా పడిపోయి ఉంటే మీకు ఏమన్నా అనిపించిందా దగ్గర ఉంటే బాగుండేది, ఒకసారి హగ్ చేసుకుంటే, ఒక్క పర్సన్ వెళ్ళి హగ్ చేసుకున్నా బయటకు రాగలడు, నేనున్నా బాగుండేది, ఇలాగేమన్నా అనిపించింది?
అక్కడే డిఫరెన్స్ కూడా తెలిసిపోయింది. తనుజ గారు వచ్చి మాట్లాడారు, నేను ఈ ఇన్సిడెంట్ జరిగిన ఆయన అలానే పిలుస్తారు యాక్చువల్గా.
అమ్మ
ఇప్పుడు మేము షాపింగ్ మాల్స్కి, సెంటర్స్కి వెళ్తామా, అమ్మ దీని రేట్ ఎంత అని చెప్పి, ఈవెన్ ఆయనకన్నా చాలా చిన్న పిల్లలైనా సరే నాన్న అనుకో, అబ్బాయిలు అయితే నాన్న అని అంటారు, అమ్మాయిలు అయితే అమ్మ అనే సంబోధిస్తారు ఆయన యాక్చువల్గా. అమ్మ దీని రేట్ ఎంత అని చెప్పి ఇట్లా అడగటం కానీ ఏదైనా కానీ చాలా డెకోరం మెయింటైన్ చేస్తారు అసలు యాక్చువల్గా. ఈవెన్ నేను ఎప్పుడన్నా కొంచెం క్యారీ అయిపోయి టక్మని ఏదన్నా పిలిచేస్తానేమో కానీ నన్ను ఇంకా కరెక్ట్ చేస్తారు యాక్చువల్గా. టు చెప్పాలంటే ఒక్కోసారి అనిపిస్తుంది ఇంత చిన్నదానికి నా అని చెప్పి అనిపిస్తుంది కానీ but it creates a lot of impact outside. ఇప్పుడు అదే జరిగింది యాక్చువల్లీ. మనం అనుకుంటాం కానీ చిన్న చిన్న విషయాలే కదా అని చెప్పేసి అని అనుకుంటాం, బట్ లేటర్ ఆన్ అయ్యి అవి ఎట్లా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి అనేది దానికోసం ఈయన వరి. సో ఇప్పుడు అదే ఇంట్లో ఉన్నారు, అట్లా సోఫాలో ఉన్నారు. సో ఆ 14 మందిలో ఇప్పుడు ఎవరు కూడా పోనీ ఒక ఇద్దరు ముగ్గురు చేతులు ఎత్తినా కూడా ఒకళ్ళు వచ్చి లేదు మేము టైం తీసుకుని ఆయనతో మాట్లాడి మనం క్లారిఫై చేసుకుంటాను నాగార్జున గారు, నేను ఏమో నేనైతే అంతగా నమ్మట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒక 6 days journey చూశారు కదా. సో ఆయన ఎవరితో ఎట్లా మాట్లాడుతున్నారు ఏంటి అనేది, ఆయన మాట నడవడిక అంతా ఎట్లా ఉందని తెలుసు కదా. ఇప్పుడు మనకు అదంతా చూపించకపోయినా కూడా.
కరెక్ట్.
సో దాన్ని బట్టి కూడా, ఎందుకంటే చూసేదాన్నే కాకుండా మనం ఏదైతే మనం ప్రాసెస్ చేసుకుంటాం మైండ్లో దాన్ని బట్టి కూడా మనం డెసిషన్స్ తీసుకోవాలి ఒక్కోసారి.
అండ్ ఇంకొక స్టేట్మెంట్ భరణి గారు పాస్ చేశారు కాబట్టి సింపతి కోసం ఫుడ్ తినట్లేదు అని చెప్పి అరిచేశారు ఆ నామినేషన్స్ లో, గట్టిగానే అరిచారు. సో ఇలా అనుకునే వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు? ఫుడ్ మానేయడం అంటే సింపతి వేరే రకంగా క్రియేట్ చేసుకోవచ్చు, కొంచెం ఏడ్చో లేదంటే కొంచెం అలాంటి ఎమోషనల్ డైలాగ్స్ కొట్టో చేయొచ్చు. ఫుడ్ మానేయడం అనేది సింపతి కోసం అయితే చాలా స్ట్రగుల్ అవుతుంది.
అది
మనం మొత్తం వీక్ అయిపోతాం. ఫిజికల్ టాస్క్ పెట్టారంటే తర్వాత ఏం చేయలేం, ఈవెన్ నీరసం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
ఏం చేయలేం.
సో దీని గురించి ఏం చెప్తారు మీరు?
అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఆయన ఏదైనా చేయొచ్చు, అంటే నటించవచ్చు, వాళ్ళతో మాట్లాడుతున్నట్టే. అంటే ఆ సిచ్యువేషన్ని నార్మల్గా ఎట్లా ట్యాకిల్ చేసే విధానాలు ఎట్లా ఉంటాయో చెప్తాను. జనరల్గా అయితే ఇప్పుడు ఎవరికో వచ్చింది ఆ ఇంట్లో అట్లా అలాంటి సిచ్యువేషన్, అందరూ ఎవరు నమ్మలేదు, ఒక రకమైన క్యారెక్టర్ అసాసినేషన్ జరిగింది. వీళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళి మాట్లాడచ్చు, లేదు భయ్యా లేదు నువ్వు చేసావు, నువ్వు చేసావు, నిజంగానే చేసావు అని చెప్పేసి ఏలు ముద్ర వేసినా కూడా వెళ్ళి అడిగి లేదు భయ్యా నేను అట్లా నేను ఆ ఉద్దేశంలో అనలేదు, ఆ ఉద్దేశంతో అనలేదు అని చెప్పేసి అని చేయొచ్చు. కానీ he is not that kind of personality. ఏం చెప్తున్నాను, ఏదన్నా ఉంటే ఫేస్ మీద కట్టే తిట్టే కొట్టేలాగా అడిగేసేయాలి. ఓకే, దీనికి రిలేటెడ్ ఇంకొకటి కూడా ఉంది, అది క్వశ్చన్ నేనే చెప్తా, ఆన్సర్ కూడా నేనే చెప్తా దానికి. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళందరూ అట్లా తీసుకున్న స్టాండ్ ఆయనకి నచ్చలేదు. First thing wrong allegation, character assassination అయిపోతుంది అక్కడ.
ఐదర్ అది రాముయే కానీ, ఈవెన్ సుమన్ శెట్టియే కానీ, అసలు ఎవరు కూడా ఆలోచించి తీసుకోరు. అందుకే అలాంటి మనుషుల మధ్యలో నాకు ఉండాలని లేదు అనేసేసి అని అంత ఇది అయిపోవడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వీళ్ళకెళ్ళి నేను సంజాయిషి చెప్పుకోవాలా అనేసి కాదు కదా!
హ్మ్. హ్మ్.
నన్ను చూసారు వీళ్ళు. 6 రోజులో, 5 రోజులో ఎట్లా మాట్లాడుకుంటున్నాం? నేనేంటి, నేను ఇమాన్యుయల్ ఫుడ్ తినకపోతే నన్ను తన కోసం తీసుకున్న స్టాండ్ గానీ, ఏదైనా నాకు తొలిచివేసిన ఆ విషయాలు గానీ, నేను వీళ్ళ గురించి నేను ఇట్లా ఫీల్ అయ్యాను గదా!
హ్మ్. హ్మ్.
నా గురించి వీళ్ళు ఇట్లా ఫీల్ అవుతున్నారేంటి?
హ్మ్.
ఎందుకంటే ఇమాన్యుయల్ గురించి ఫుడ్ తినకపోతే పాపం ఆ మనిషి ప్లేట్‌లో పెట్టుకుని నిజంగా తినంటే ఎంత బాధ అనిపిస్తది ఎవరికైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లేట్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోమన్నారు. ఓకే. అది బిగ్ బాస్ టాస్క్ కోసం చేసుండొచ్చు.
అవునవును.
కానీ ఆ మనిషి అలా ఒంగుని ఊడుస్తూ, ఊడుస్తూ ఎంత చేశారసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ అక్కడ ఎవరైనా సరే కరిగిపోతారు. సో, అక్కడున్న ఆయన ఎమోషన్ చూపిచ్చారు.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ ఈయన్ని జడ్జ్ చేసినప్పుడు అదే కోపం వ్యక్తిచ్చారు.
హ్మ్.
ప్రేమ చూపించాల్సినప్పుడు ప్రేమ చూపించారు.
స్టిల్ అదే మీరు అంటే ఆయన్ని వదిలేయండి. అట్‌లీస్ట్ మీరైనా మీరు కూడా స్టిల్ అదే సాఫ్ట్ కార్నర్ ఉందా ఎమ్మాన్యుయల్ పట్ల?
<chuckles>
స్టిల్ అంటే ఇప్పుడు ప్లేట్ లాగేసుకున్నారని పాపం ఆయన బాధపడ్డారు.
ఆ!
తర్వాత ఇదే పర్సన్ వల్ల ఈరోజు 2 వీడియోస్ టెలికాస్ట్ అయినాయి. ఈవెన్ ఇదే పర్సన్ నామినేషన్స్‌లో డుమ్ డషాల్ డుమ్ డమాల్ అని చెప్పి అందరూ నవ్వేలా చేశాడు. ఈవెన్ ఆ గుండు అంకుల్ అన్నప్పుడు కూడా అందరూ నవ్వారు.
హ్మ్.
చాలా హ్యూమిలియేషన్ ఉంటది.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఇంతమంది మనల్ని నవ్వుతున్నారంటే దట్టు సొసైటీలో ఇంత లీడ్ చేసి ఒక కంపెనీని లీడ్ చేసిన వ్యక్తికి.
అది. ఇప్పుడు నేనే తీసుకుంటున్నానది.
ఆ!
ఇంకా ఆయన బయటికి రాలేదు.
హ్మ్. హ్మ్.
రేపొద్దున ఇంకా ఎంత తీసుకోవాల్సొస్తది.
హ్మ్.
ఏమీ లేకపోతే వెల్ అండ్ గుడ్. మంచి నోట్లో బయటకొస్తే వెల్ అండ్ గుడ్.
హ్మ్.
అది ఇంకా ఒక వరమే అనుకోవాలి మాకు.
కరెక్ట్. హ్మ్.
లేదు అది కాకుండా ఇంకా రేపొద్దున పబ్లిక్‌లో ప్రతి చోట తిరగాలాయన. ఆయన క్లయింట్స్‌తో మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
ఆయనంతా ఇంకా చాలా ఆయన ఫర్దర్ లైఫ్ ముందుకు తీసుకెళ్ళాలి.
Correct. Correct.
ఇప్పుడు దాంట్లో ఎట్లా ఉంటదనేది మేమేం చెప్పలేము ఇప్పుడు.
Correct.
ఈ వర్డ్ రేపొద్దున ఎట్లా బయటకొస్తదనేది చెప్పలేము.
బట్ తెలియకుండానే ఈ వర్డ్ ఇంపాక్ట్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ కొన్ని మారితే ఓకే.
స్టార్ట్ అయింది అదే అంటున్నా.
అది అది చెరిగిపోతే ఓకే.
హ్మ్.
బట్ ఏంటంటే ఇప్పుడైతే మాత్రం స్టార్ట్ అయింది నెగెటివ్.
అది. మారాలనే నేను కోరుకుంటున్నా గట్టిగా.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ because అది సరదాగా చేసుకొనొచ్చింది కాదు. మనిషి ఇంకా ఒక ఎమోషన్‌ని, ఒక ఫిజికల్ డేర్‌ని క్యారీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్‌లీస్ట్ దానికి రెస్పెక్ట్ ఇస్తే బావుంటదని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. వన్ మోర్ థింగ్ ఏంటంటే లాస్ట్ ఇంకా ఆయన యాటిట్యూడ్ నాకు అర్థమైంది.
హుహు. హుహు.
ఎవరి ముందు తగ్గలేదు. ప్యానల్ జడ్జెస్ దగ్గర తగ్గలేదు, హౌస్ మేట్స్ దగ్గర తగ్గలేదు, నాగార్జున గారి దగ్గర తగ్గలేదు.
హ్మ్. అదే.
ఆయన స్టాండ్ అలాగే తీసుకున్నారు.
అవును.
బట్ త్రివిక్రమ్ గారిది ఒక డైలాగ్ ఉంటుంది, కొన్నిసార్లు పట్టుకోవడం కంటే వదిలేయడం బెస్ట్ అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకవేళ అంత I mean Nagarjuna గారు వీడియో ప్లే చేయడానికి రీజన్ ఏంటంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్ జరిగింది, కొంచెం ఈయన స్టాండ్ తీసుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
వెంటనే okay sir, sorry sir, next time repeat అవుదాని కూర్చుని పోతే అక్కడ వీడియోస్ ఉండవు, ఏమీ ఉండవు, ఏది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు స్టిల్ అలా ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీరే ఆ పొజిషన్లో ఉంటే మీరు కూడా అలాగే స్టాండ్ తీసుకునేవారా, లేదు ఎందుకు వచ్చింది ఓకే అని చెప్పి తల ఊపి కూర్చుని పోతే అక్కడ ఎండ్ అయిపోద్ది కదా అని ఫీల్ అవుతారు.
హ్మ్. సీ, తల ఊపి కూర్చుని పోవటం అంటే యాక్చువల్లీ అగ్ని పరీక్షలో మీరు చూసుంటే ఒక ప్రోమోలోనే వచ్చింది. If you don't want to give me a chance that's fine. But don't judge my character.
సో ఇక్కడ క్యారెక్టర్ అసాసినేషన్ అనేది ఏదైతే జరుగుతుందో, సో ఆ మనిషికి ఆయన క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంట్. ఆయన ఎవరినైనా సరే ఇప్పుడు తల ఆడిచ్చేసి కూర్చోవటం అనేది ఓకే, నేను అగ్రీ చేస్తా. సో ఇప్పుడు ఆ మనిషి నేచర్ ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చారని అంటే, so there should be something కదా ఆయనలో.
కరెక్ట్.
ఎవరినైనా ప్రశ్నిస్తారు. ప్రశ్నించడం ఎప్పుడు తప్పు కాదు. అది మనకి రాజ్యాంగంలో ఉంది, ప్రశ్నించాలి. అది నువ్వు నీ డెకోరం మెయింటైన్ చేస్తూ ప్రశ్నిస్తావా, లేకపోతే నీ కోసం నువ్వు స్టాండ్ తీసుకుంటావా? ఇప్పుడు ఈయన ఎటువంటి మనిషి అంటే ఈయన కోసం ఈయన స్టాండ్ తీసుకోవటమే కాకుండా సొసైటీలో రేపు ఇప్పుడు మేము కార్లో వెళ్తున్నామండి, నిజంగా ఏదైనా గొడవ అవుతుంది, ఎంతమంది కారు ఆపి వెళ్ళి ఆ గొడవ మధ్యలో నుంచుంటారు ఇవాళ రేపు?
నేను వెళ్తారా కనిపిస్తారంటే?
డెఫినెట్లీ వెళ్తారు, వెళ్తారు, నుంచుని మాట్లాడతారు. ఎందుకు కొట్టుకుంటున్నారు, ఫోన్లు అయిపోతే అయిపోయిందిలే కానీ వదిలేసేయండి, పదండి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఫోన్లు వదిలేసేయండి, మనం అందరం మనుషులమే, ఎండ్ ఆఫ్ the day కొట్టేసేసుకుని ఏం మనం సాధించుకోవాలి, వదిలేయండి అని చెప్పేసి అని వెళ్తారు. అలాగే ఈ ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు చూడండి కుర్రోళ్ళు కొంతమంది, డియోలు వేసుకుని ఓ తెగ వెళ్ళిపోతారు కదా, వాళ్ళని కూడా నుంచోబెట్టి సమాధానాలు చెప్పిన రోజులు.
క్లాస్ పీకుతారా?
బాస్ సెలక్షన్ ప్రాసెస్లో ఫస్ట్ ఆడిషన్ అయిపోయింది, సెకండ్ జూమ్ కాల్కి ఈయన సెలెక్ట్ అయినప్పుడు చాలా క్వశ్చన్స్ అడిగారు, మల్టిపుల్ క్వశ్చన్స్. దాంట్లో వన్ ఆఫ్ the question ఇవాళ రోజుకు కూడా మీకు చాలా తొలిచివేసే, మనసుకి టక్కుమని గుర్తు రాగానే తొలిచివేసే విషయం ఒకటి చెప్పండి అని అంటే, ఆ రమ్య కేసు ఏదైతే ఉంది చూడండి, 3 జనరేషన్లు, అసలు అది తీరలేని లోటు అని చెప్పాలి.
అవును,
టక్కుమని ఆయన నోటమ్మట అదే వచ్చింది యాక్చువల్గా. So one should be responsible in society అనే ఫీల్ అయ్యే మనిషి కూడా ఈయన యాక్చువల్గా. ఇప్పుడు గేమ్లోనే ఇప్పుడు ఈయన ఒకటి ఇక్కడ ఇలా ఇట్లా మాట్లాడుతున్నారు, లేకపోతే అట్లా మాట్లాడుతున్నారు, ఈయన తీసుకున్న వర్డ్లో ఈయనకే స్టాండ్ లేదు అని అంటే ఆ సినారియోస్ చూడండి, ఆ మనిషి ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇప్పుడు మాట్లాడుతున్నారు గేమ్లో ఉన్నప్పుడు ఒక రకంగా మనం స్ట్రాటజైజ్ చేసుకుంటాం, అదే నార్మల్గా ఉన్నప్పుడు ఒక రకంగా స్ట్రాటజైజ్ చేసుకుంటాం. ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ వచ్చింది, అది టాస్కే, అది వీక్ మొత్తం దాని గురించి మాట్లాడతారు. సో అది కెప్టెన్సీ టాస్క్ వర్క్ తీసుకునే ఆయన్ని జడ్జ్ చేయాలి. దానికి రిలేటెడ్ ఏది మాట్లాడినా కూడా ఒక కెప్టెన్సీ టాస్క్లో he is into that sportive మైండ్లో ఉన్నారు ఆయన. సో అది దాంతోనే రిలేట్ చేసి చూడాలి. సో నేను పర్సనల్గా ఈయన బిహేవియర్ గురించి, ఈయన నేచర్ గురించి చెప్తున్నా జనరల్గా అయితే. సో చాలామంది వాళ్ళు వాళ్ళు ఇప్పుడు శ్రీజ గారు ఉన్నారు, ఏం చేస్తారు ఇప్పుడు టక్మని ఆమెకి ఏదో ఎక్స్పెరిమెంట్ చేయాలనిపించిందో, లేకపోతే ఆమె ఇప్పుడు సంజన ముందు బ్యాడ్ అయిపోతున్నానన్న సంథింగ్ సంథింగ్ ఆర్ సంథింగ్, తను ఫ్లిప్ అయ్యి శ్రీజాని నేను సంజన గారిని నామినేట్ చేసుకుంటా టు ప్లే the game అది ఇది అని చెప్పి అనుకున్నారు, ఆడారు, అంతా అయిపోయింది. End of the day again ఫ్లిప్కే flip, Sanjana కూడా ఫ్లిప్ అయిపోయారు. మీరు నాకు వద్దు యాజ్ ఏ అసిస్టెంట్స్గా, మీరు మిమ్మల్ని పక్కన పెట్టేస్తానని చెప్పేసి ఆమె పక్కన పెట్టేసింది. So end of the day ఇదంతా గేమ్. సో ఈ గేమ్ నడిచే ప్రాసెస్లో అది 1 అవరో లేకపోతే 1 డేలోనో అయిపోవట్లేదు. అక్కడ మనం వాళ్ళకి చూస్తుంటే అది కొంచెం 4-5 డేస్ క్యారీ అవుతుంది. సో ఆ ప్రాసెస్లో ఆ మనిషి మాట్లాడిన మాటలని మీరు పర్సనల్ నేచర్తో ముడిగట్టేసేసి ఈయన రూల్స్ పెడతారు, ఈయన మాత్రం రూల్స్ ఫాలో అవ్వరు అనేసి ఇలాంటి స్టేట్మెంట్స్ చేయడం అనేది, సో అదే అంటున్నాను, ఆలోచించాలి.
ప్రశ్నించాలి, ఆలోచించాలి ఇవన్నీ ఎందుకని? జనాలకు అంత ఓర్పు సహనాలు లేవు. ఎవరికాళ్ళు దేవుళ్ళు అయిపోయారు, అందరు జడ్జిలు చేసేస్తున్నారు. అది.
బట్ వీళ్ళందరూ చేసేది మీరు కరెక్ట్ ఒక పాయింట్. చాలా మంది తెలివైన వాడు విన్నర్స్ అందరికీ ఉండే క్వాలిటీ ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటారు.
అది.
ఎవరైతే మనకు నెగిటివ్ అవుతున్నారో, ఎనిమీ అవుతున్నారో వాళ్ళతో కొంచెం మంచిగా ఉంటారు. వీడి వాళ్ళ థ్రెట్ ఉంది, లేదు వీడి మీదకు మనం వెళ్తే హైలైట్ అవుతాం అనుకుంటే వాడి మీదకి వెళ్తూ ఉంటారు.
థ్రెట్ ఉంది.
బట్ ఈయన కామనర్స్ అని లేదు, మనోళ్ళని లేదు, పగోళ్ళని లేదు, కోపం వస్తే అందరినీ అందరినీ అంటున్నారు.
ఆబ్వియస్లీ. అంతే. ఆబ్వియస్లీ. <laughs> అది.
నాకు వద్దు ఫుడ్ వద్దు, మీలాంటి వాళ్ళ మధ్య నేను ఉన్నాను అందరినీ అనేసారు.
సీ, అది నేను అంటున్నాను కదా! ఆ 14 మెంబర్స్ ఆ హ్యాండ్ రైజ్ చేయడం ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే షో అయిపోయింది. ఆయన టక్మని సోఫా వెనకాలకొచ్చి నుంచున్నారు. He was not in his అసలు ఈవెన్ అందరూ బాయ్ చెప్తున్నా కూడా ఆయన చెయ్యి లెగలేదు. నేను I was observing him.
అవును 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 అవును.
So చెయ్యి లెగలేదు. సో అదొక మైండ్‌లో పడిపోయింది ఆయనకి. ఇప్పుడు see, character assassination is a very big thing. అది అమ్మాయిలకి గాని, అబ్బాయిలకి గాని వ్యత్యాసం చూపించను. నేను అదే అంటున్నా నేను. అది చాలా అది అంటూ ఆ నేషనల్ టెలివిజన్ మీద అంటే అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి. That అనేది.
even Nagarjuna గారు ట్రై చేశారు. అంటే ఎలా అంటే చప్పట్లు కొట్టండి అందరికీ, థమ్స్అప్ ఒలిగిపోయింది దాని గురించి ట్రై చేశారు.
ఆ!
ఎక్కడైనా కొంచెం ఆయన పాపం అలాగే ఉన్నారు పాపం ఆల్మోస్ట్.
సీ, అదే అంటున్నాను కదా! ఏదన్నా ఉంది అనంటే it should be clear it off. ఆయన మైండ్‌లో నుంచి ఎళ్ళిపోవాలి అది. సో యాహ్! ఆబ్వియస్లీ ఆయన ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో అని తెలిసిన మనిషి కూడా.
ఏమని పిలుస్తారు మీరు ఆయన్ని?
ఆ?
ఏమని పిలుస్తారు ఆయన్ని మీరు?
కన్నా అని పిలుస్తా ఆయన్ని.
కన్నా అని పిలుస్తారా? ప్లీజ్ ఒకసారి మా కోసం కన్నా బీ స్ట్రాంగ్ అని చెప్పండి ప్లీజ్, కెమెరా ఉంది ప్లీజ్.
ఆయన కూడా కన్నా, ఒకటే చెప్తున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను నిన్ను రోజు చూస్తున్నాను. బాగా ఆడుతున్నావు. ఇంకా what you are, అసలు అక్కడికి ఎందుకు మన జర్నీ స్టార్ట్ అయ్యింది అనేది ఒక్కటి గుర్తుపెట్టుకో చాలు. సో ఇదొక మంచి నువ్వు నీకు నచ్చినది, నువ్వు చాలా అడ్మైర్ చేసే ఒక జర్నీలో ఉన్నావు, ఇష్టపడి వెళ్ళావు. సో దాన్ని అట్లాగే కొనసాగించు. And end of the day జనాలు నిన్ను మెచ్చుకోవాలి, నువ్వేంటో తెలుసుకోవాలి. You should be come out as a loved one అనేసి నువ్వు ఏదైతే అనుకున్నావో అలాగే బయటకు రావాలని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బాగా ఆడుతున్నావు. నేను ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్నాను, చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. అస్సలు నువ్వేం వరి అవ్వద్దు. ఓకే?
How sweet కన్నా గారు, ప్లీజ్ స్ట్రాంగ్ కన్నా, ఎంత బాగున్నారు.
<laughs>
ఓకే, బట్ మీరు చెప్పిన దాన్ని బట్టి బిగ్ బాస్ పరంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సెప్షన్ ఉంటుంది కాబట్టి బిగ్ బాస్ పరంగా పక్కన పెడితే మాత్రం ఒక బయట మాత్రం రెస్పాన్సిబుల్ సిటిజన్, బయట ఎంతమందిని ఆపడం ఇవన్నీ బాగా చెప్పారు.
అంతే.
వెరీ గుడ్ person.
అదే అసలు ఎక్కడ స్పిట్ చేయడం కానీ ఏదన్నా ఉన్నా కూడా చాలా, ఏదైనా ఈవెన్ చిన్న టిష్యూ అయినా సరే ఇంటికి తీసుకొచ్చి అక్కడే పడేస్తారు, లేదా డస్ట్బిన్ ఉంటే డస్ట్బిన్లో పడేస్తారు. నేర్చుకోవాలి మనం, వేరే కంట్రీస్ని చూసి నేర్చుకోవాలని చెప్పేసి అని అంటారు. Why we're still into a developing state? India మనం ఎప్పుడో చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం డెవలపింగ్ డెవలపింగ్, ఎప్పుడు డెవలప్డ్ అవుతాం మనం అనేసి ఇతర దేశాలనన్నా చూసి నేర్చుకోవాలి, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు ఆయన. అది
సో మేము కూడా ఇక్కడ నుంచి ధైర్యం చెయ్యం, Haritha Harish అని పొరపాటును కూడా అనం, Haritha Harish అనే పిలుస్తాం.
I wish him all success అండి. ఖచ్చితంగా పాపం మీరు ఇంత స్ట్రాంగ్గా ఉండి పాపం ఉండాలనుకుంటున్నారు కాబట్టి ఆయన ఈ వీక్ సస్టైన్ అయ్యగలిగితే నెక్స్ట్ వీక్ నాకు తెలిసి ఆయన వేరే మోడ్లోకి వెళ్తారు.
చేయండి డెఫినెట్ గా. ఎందుకని చెప్తున్నానంటే ఆయనలో ఉన్న హ్యూమర్ యాంగిల్ చూసేంత వరకు మీరు డెసిషన్ తీసుకోవద్దు అనేసి నేను స్ట్రాంగ్ గా చెప్తున్నాను అందరికి.
షూర్ అండి, షూర్. ఆడియన్స్ ఆల్రెడీ చూసారు కాబట్టి నాకు తెలిసి వాళ్ళు ప్రాపర్ డెసిషన్ తీసుకుంటారు. I wish you all success అండి. పర్సనల్లీ కూడా మీ బాండింగ్ చూసి ఆ పేరు విని మేము చాలా పొసెసివ్ గా ఫీల్ అవుతున్నాం. Thank you so much for your valuable time.
Thank you, thank you, thank you so much.
That's all for now. This is Darshan signing off.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.